Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే కొన్ని ఐశ్వర్యం అంటే ఎలా ఉంటుంది అనే మాటలు కొన్ని రాశారండి. ఎవరు రాశారో కానండి, రచయిత తెలియలేదు, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి నిజాలు అన్నీ. మనకు తెలిసినవి అంటే తెలుసును, కానీ ఎన్నో మనం మర్చిపోతూ ఉంటాం. అలాంటివి కొన్ని నిజాలు, బంగారం గోల్డెన్ వర్డ్స్ అంటారు చూసారా, అలా అనమాట. తప్పకుండా ఇవన్నీ స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చేవి కదా. అందరికీ ప్రతి ఒక్కరికి ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా పనికొచ్చేది వీడియో. స్కిప్ చేయకుండా వినండి. బహుశా నేను అన్నీ చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్ని వాళ్ళు చెప్తాను, కొన్ని ఇంకోసారి చెప్తాను. చలో వీడియోలోకి welcome అండి. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకుంటాం. ఎందుకంటేనండి, ఐస్ క్రీమ్ ఉందనుకోండి, అది తిన్నా కరిగిపోతుంది, తినకపోయినా కరిగిపోతుంది, ఎలాగైనా కరిగిపోతుంది. అలాగే జీవితంలోని ఎంజాయ్ చేసినా జీవితం అయిపోతుంది, చేయకపోయినా జీవితం అంతమైపోతుంది. అంటే ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉన్నాం అనుకోండి, అదొక ఆనందంతో వెళ్ళిపోతాం అనమాట, లేకపోతే వెల్తితో పెడతాం. తర్వాతది స్వర్గం నరకం అవి ఉన్నాయో లేదో ఎవరికీ తెలియదు. మళ్ళీ మనం పుడతామో పుట్టమో తెలియదు, ఎక్కడ పుడతామో ఎలా పుడతామో తెలియదు, స్వర్గానికి వెళ్తామో నరకానికి వెళ్తామో తెలియదు. అలాగేనండి, తాగినోడు వెధవ కాదు, తాగనోడు మహానుభావుడు అంటాం, కాదండి. పోనీ తాగేసినవాడు 1000 ఏళ్ళు బతికిస్తాడు, 100 ఏళ్ళు బతుకుతాడంటే చెప్పలేము. తాగనోడు బతుకుతాడా? చెప్పలేము. ఎవడు ఎప్పుడు పోతాడో తెలియదు. జీవితం అంటే అంతే కదండి. ఎందుకంటే ఎవడి జీవితం వాడిది, ఎవడి ఆయుష్ వాడిది, ఎవడి బతుకు వాడిది. వీడితో వాళ్ళతో కంపేర్ చేసుకుంది లేదు కదా. తాగాడని వాడు బతకడు, చచ్చిపోతాడని లేదు, బతుకుతాడని లేదు. తాగలేదని ఇతను అంతే కదా. ఏం చెప్తామండి ఎంతసేపు? జాగ్రత్త, టైం టు టైం తినండి, ఆరోగ్యం జాగ్రత్త, మందులు జాగ్రత్తగా వేసుకోండి, హెల్దీ ఫుడ్ తినండి, ఇలా చెప్పుకుంటూనే పోతూ ఉంటాం ఎప్పుడూను. టైం టు టైం పడుకోండి, ఎక్కువ ఆలోచించకండి, బీపీలు షుగర్లు వస్తాయి, ఇలాంటివి అందరం చెప్తూ ఉంటామండి. అయితేనండి, ఎక్కడ పోతుందో బంగారం ఉంది, ఎక్కడ డైమండ్ నెక్లెస్ ఉంది నా దగ్గర, ఎక్కడ పోతుందో ఏమో, ఎందుకు వచ్చిన అలా కొనుక్కుంటే కొనుక్కున్నాంలే, లాకర్లో పెట్టిస్తాం. అదే ఐశ్వర్యమా అండి? లాకర్లో పెట్టింది ఐశ్వర్యం ఎందుకు అవుతుంది? ఏదైనా మనం అనుభవించింది ఐశ్వర్యం అవుతుంది కదా. ఐశ్వర్యం అంటే నోట్ల కట్లు, కిలో కిలోలు బంగారాలు కాదండి. ఇంటి గడపలో ఆడపిల్ల గజ్జెల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి అలసి సొలసి వచ్చిన భర్తకి చిరునవ్వుతో ఎదురెళ్ళే భార్య ఉంటే అది ఐశ్వర్యం. మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే నాన్న తిట్టే తిట్లే మనకి చాలా ఐశ్వర్యం అండి.
మనకి ఎంత వయసు వచ్చినా అమ్మ చేతి వంట తింటాం చూసారా? అమ్మ చేతి వంట తినడం ఎంతో ఐశ్వర్యం. అది ఎంతమందికో అదృష్టం కలుగుతుంది. అలాగేనండి, భార్య చూసే ఓర చూపే ఒక ఐశ్వర్యం. పచ్చటి చెట్లు చూస్తూ పచ్చటి పొలాల మధ్యలో ఎంజాయ్ చేస్తుంటే అదో రకమైన ఐశ్వర్యం. వెచ్చటి సూర్యుడు ఐశ్వర్యం, పున్నమి నాడు వచ్చే చంద్రుడు, చల్లని చంద్రుడు కూడా ఐశ్వర్యమే. మన చుట్టూ ఉన్న పంచభూతాలు కూడా ఐశ్వర్యమే. ఇంటిలో పసిపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు బోసినవ్వులు చూడడం కూడా అదృష్టము, ఐశ్వర్యం. ప్రకృతి అందం, మన పెదాల మీద చిరునవ్వు ఎంత ఐశ్వర్యం అండి. మనకు అవసరంలో ఆదరించే స్నేహితుడు ఉన్నారనుకోండి, అంతకు మించిన ఐశ్వర్యం ఏముంది? మంచి బుద్ధిమంతులైన పిల్లలు, ఆ పిల్లలకి మంచి చదువు వచ్చిందనుకోండి, జీవితంలో పెద్ద ఐశ్వర్యం అండి తల్లిదండ్రులకి. తర్వాత భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం. ఉన్నంతలో చాలా తృప్తిగా మనకు చాలు, చాలా ఉందిలే అనుకో సంతోషంగా బతుకుతారే, దాన్ని మించిన ఐశ్వర్యం ఇంకోటి లేదండి. ఇతరులకు సాయం చేసాం అనుకోండి, ఆ మనసు మనకుందనుకోండి, అదో ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే చేతులతో డబ్బులు లెక్క పెడుతూ నోట్లు లెక్క పెడుతూ ఉండం కదండి. ఇతరులకు సాయం చేసే చేతులు మనసు ఉంటే అదో పెద్ద ఐశ్వర్యం అండి. చూసారా, ఐశ్వర్యం అంటే ఎన్ని రకాల ఐశ్వర్యాలని. నిజంగా ఇవి ఎంతమంది మీ జీవితంలో అంతమందికి అనుభవిస్తాం, కానీ మనకి తెలియదు. తెలియక కొంచెం ఒక్కోసారి చికాగ్గా, కొంచెం కోపంగా, కొంచెం కుళ్ళుగా, కొంచెం రకరకాలుగా అనుభవిస్తాం. అలా కాకుండా ఇవన్నీ మనస్ఫూర్తిగా సంతోషంగా చక్కగా స్వీకరిస్తూ, ఇవి మనవి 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 అని ఎవరిది వాళ్ళది అలా స్వీకరిస్తూ ఆనందంగా అనుభవించామనుకోండి, దాన్ని మించిన ఐశ్వర్యం ఉంది. ఇంత చక్కటి ఐశ్వర్యాలను వదులుకొని ఎక్కడో ఐశ్వర్యం ఉందని పరిగెడుతున్నాం. నిజమే, కరెక్టే ఇతను రాసింది కూడాను. బోల్డు బంగారం కొంటాం, ఎందుకండి? ఒక్కటింట్లో ఉంటుందా? ఒక్కటి ఒంటి మీద ఉంటుందా? ఉండదే, ఎప్పుడూ లాకరే. ఎవరిదో పెళ్ళి, ఊరు వాళ్ళ పెళ్ళి అయితే మటుకు తెచ్చుకుందికి వెళ్తాం, అప్పుడు కూడా భయం, బితుకు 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 ఎవడు తీసేసుకుంటాడో. ఇంకా బంగారం ఉండి ఏం లాభం అండి మనకి, లాకర్లో ములుగుతూ ఉంటేను అనవసరమే కదా. ఎప్పుడో పెట్టుకుంటాం, అది మన ఇంటి పెళ్ళిళ్ళలో అయితే ఏదో పెట్టుకుంటాం, బయట వాళ్ళ పెళ్ళికి ఎన్ని పెట్టుకోము. ఒకటి పెట్టుకు వెళ్తే ఏమో ఎక్కువ పెట్టుకుంటే వాళ్ళేమనుకుంటారు, ఇంటి దిగేసుకొచ్చింది ఇవిడు అనుకుంటారేమో అని పెట్టుకోం. అవునా కదా? మీ ఒపీనియన్ ఏంటి, మీ అనుభవం ఏంటి చెప్పండి రెండును. కానీ నాకైతే తెలుసు, నా అనుభవమే. కొండమే తప్ప లాకర్లో పెట్ట తప్ప ఒంటి మీద ఒక్క వస్తువు పెట్టుకోము, అన్నీ లాకర్లోనే ఉంటాయండి. అదేం ఐశ్వర్యం? దానికన్నా మనం మనస్ఫూర్తిగా నవ్వుతూ నలుగురితో ఉండే హ్యాపీగా ఉండేదే మంచి ఐశ్వర్యం అండి. మన ఇంట్లో ఆడపిల్ల ఉందనుకోండి ఇంకా ఐశ్వర్యం అండి. కోట్లు కోట్ల ఆస్తులు ఉండి లక్షల లక్షల క్యాష్లు ఉండి అది ఐశ్వర్యం కాదు. వాటిల్లోంచి మనకున్న డబ్బులోంచి కొంచెమన్నా ఇతరులకి సాయం చేయడానికి ఖర్చు పెట్టామనుకోండి, మహా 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 ఐశ్వర్యం అండి అది.
అవతల వాళ్ళని తృప్తిపరవడంలో నుండి ఎంత చేసినా తృప్తిపరచలేం. అందుకే పూర్వం అనేవారు, ఎంత డబ్బు ఇచ్చినా చాలు అనరు ఎవరును. పట్టెడు అన్నం పెట్టండి, అన్నం ఎంత తినగలుగుతాం అంతే తిని చాలు అంటారు. మీరు డబ్బులు ఇవ్వండి, బట్టలు ఇవ్వండి, ఏమి ఇవ్వండి, బంగారం ఇవ్వండి, చాలు అని ఎవ్వరు అనరు. ఇంకా కావాలి ఇంకా కావాలని ఆశతో చూస్తారు. అన్నం పెడితే బా చాలమ్మా, చల్లగా పెట్టావమ్మా, చల్లని చేత్తో పెట్టావమ్మా అని మనస్ఫూర్తిగా మన ఆశీర్వదించుకొని వెళ్తారు. కాబట్టి డబ్బు ఉండడం గొప్ప కాదండి, ఉన్న డబ్బుని సద్వినియోగం చేసుకుంటూ 10 మందికి పంచడం అన్నదే ఐశ్వర్యం. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్నవి ఐశ్వర్యం గురించిను. ఇంకా చాలా అవుతాయి, వీడియో పెద్దదవుతుందని చిన్నది చేసి చెప్పాను. ఇదంతా ఎలా ఉంది, ఈ ఐశ్వర్యం గురించి మీ అందరికీ నచ్చిందా లేదా? ఇందులో ఇవాళ నుంచైనా మనం ఏంటంటే వీడియో విన్న దగ్గర నుంచి ప్రతిదీ మనం ఐశ్వర్యంగా స్వీకరిద్దాం. ఎవరన్నా మన ఇంటికి వచ్చారు, నవ్వుతూ పలకరించి వాళ్ళకి కొంచెం మంచినీళ్ళు, ఏదో స్నాక్స్, కాఫీ, టీ ఇచ్చి, అదొక ఐశ్వర్యం, మనకు అదృష్టం. మనం పెట్టగలిగే అదృష్టం కూడా ఉండాలి కదండి. చాలామంది డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎవరిని ఇంటికి వస్తే గ్లాసులు మంచినీళ్ళు కూడా ఆలోచిస్తారు, వీళ్ళకి ఇవ్వాలా వద్దా, వీళ్ళు మన లెవెల్ వాళ్ళు కాదా, లేదంటే అబ్బా లేచి ఎవడిస్తాడులే వీళ్ళకి, లేకపోతే వీళ్ళకి ఎందుకు పెట్టడం అనవసరం, దండగా మనం తినచ్చు, ఇలా రకరకాలు అనుకున్నాం. అది కాదు కదండి. ఒకళ్ళు రాగానే నవ్వుతూ పలకరించారు ఫస్ట్, అది చిరునవ్వే పెద్ద ఐశ్వర్యం. వాళ్ళు ఆహ్వానించి సకల మర్యాదలు ఏమి వాళ్ళు ఏం చేస్తాం, కూర్చోండి కూర్చోండి అంటాం, మా గ్లాసులు మంచినీళ్ళు ఇస్తాం, ఏదో తినడానికి ఇస్తాం, టీ ఇస్తాం, ఎంతో ఐశ్వర్యం. అయితే మీరు ఒక్కటి చెయ్యాలి, ఇది ఓన్లీ మన లెవెల్ వాళ్ళకి, మన ఫ్రెండ్స్కే కాదండి. రోజు మన ఇంటికి సర్వెంట్లు వస్తారు, ఉన్న వాళ్ళకి ఇద్దరు వస్తారు, లేని వాళ్ళకి ఒకళ్ళు వస్తారు, ఉన్న పెట్టుకున్న వాళ్ళందరికీ చెప్తున్నాను. ఆ సర్వెంట్ రాగానే దాంతో ఓ చిరునవ్వుగా ఓ నవ్వు నవ్వేసేయండి, పలకరించడం పైన అయిపోయింది. దానికి రోజు ఒకటే కప్పు టీ పోయండి పొద్దున పూట. దాని మొహంలో ఆనందం చూస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంటే చాలామంది తాగుతారు, తాగని వాళ్ళు చాలా తక్కువ. ఎంత అందంగా ఎంత సంతోషంగా తాగుతారు, ఎంత సంతోషంగా ఉంటుంది అమ్మాయి. అమ్మ మన ఇంటికి రావాలన్న వాళ్ళకి శ్రద్ధ ఉంటుంది. అమ్మ పొద్దున ఎలాగ మంచి టీ, ఆ టీ కూడా నీళ్ళ టీలు నీళ్ళ కాఫీలు పోయకండి, చక్కగా మరీ స్ట్రాంగ్లు కాకపోయినా మధ్యస్థంగా పోయండి. వాళ్ళు ఆనందంగా తాగుతారు. నాలుగేళ్లలో పనులు చేసేవాళ్ళు, వాళ్ళకి పాపం ఎంత కష్టపడి పనిచేస్తారు. నెలంతా ఫస్ట్ పనిచేస్తే ఒక 1000 రూపాయలు ఇస్తాం మనం, పనికి 1000 మా హైదరాబాద్ పద్ధతి. అది ఎంత పాపం అనిపిస్తుంది నాకు, ఒక్కోసారి జాలి అనిపిస్తుంది. అంతే కదండి, సంవత్సరం అయ్యేసరికల్లాను నేనైతే చేసే పని చెప్తున్నాను, మీ ఇష్టం సుమండి, నేను సలహా మట్టుకు ఇస్తున్నాను. సంవత్సరం ఏదో ఒక పండక్కి వాళ్ళకు మంచి చీరలు కొనివ్వండి. పని వాళ్ళకి, మగవాళ్ళు ఉన్నారు వాచ్మెన్లు అపార్ట్మెంటే, వాళ్ళకి ప్యాంట్లు షర్ట్లు కూడా, ప్యాంట్లు షర్టు కూడా రెడీమేడ్ షర్టును ఇలా అన్నీ కొనివ్వండి. వాళ్ళు ఎంత పొంగిపోతారండి. ఎన్ని మనం తింటాం, ఎన్ని మనం తాగుతాం, ఎన్ని మనం కట్టుకుంటాం. ఇచ్చేవే మనకి దక్కుతాయి ఎప్పుడైనాను. మన వెనకాతలు వచ్చేవి ఆ పాపపుణ్యాలు అవేనండి.
అవే వస్తాయి. మనం ఎంత తిన్నా అరిగిపోతుంది, ఏ బట్ట కట్టినా చిరిగిపోతుంది. దానికన్నా ఇలా ఇవ్వండి చక్కగా సంవత్సరానికి ఒకసారి. నేనైతే ప్రతి దసరాకి మా వాచ్మెన్ ఫ్యామిలీ అందరికీ ఇస్తాను. మా పని వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ఇస్తాను. ఇంకా ఇంతో అంతో ఎప్పుడైనా వచ్చి పనిచేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వంట మనిషి వస్తే ఎప్పుడైనా వంట మనిషి పెట్టడానికి, అంటే ఇది గొప్పల కోసం కాదు నేను చెప్పేది. ఒక 6-8 చీరలు నేను కొని చక్కగా అందరికీ పంచుతాను. నాకు అదో హ్యాపీనెస్ అనమాట. వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ పిలవగానే పలుకుతారు. ఒకవేళ మనం మర్చిపోయినా పండగ నాడు వాళ్ళు వస్తారు, అమ్మ పండగ బాగా చేసుకున్నామా అని అడుగుతారు. నోరారా పలకరిస్తారండి. ఒక్కటి నిజం చెప్తున్నాను, ఎవరి కోపం వచ్చినా పిల్లలకని, మన పిల్లలు కూడా ఎప్పుడో 11కో 12కో సాయంత్రం దగ్గరుంటే ఓకే, లేకపోతే ఎప్పుడో ఫోన్లు చేసి హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి, లేకపోతే హ్యాపీ దసరా అంటారు. అలా కాదు కదండి. పనివాడు పొద్దున్న లేచేలా మనం వస్తారు, అమ్మా నోరారా పిలుస్తారు, ప్రేమగా పిలుస్తారు, చక్కగా మాట్లాడతారు. ఇవన్నీ ఎందుకండి, మనం ఇచ్చే వాటి బట్టి వాళ్ళు చేస్తారు. మనం వాళ్ళని తిట్టుకొని కొసురుకొని వాళ్ళకి ఏమి ఇవ్వలేదు అనుకోండి, వాళ్ళకి కోపాలు వస్తాయి. ఎప్పుడు ఏం పెట్టదు ఈ అమ్మ, పిల్లికి కూడా బిచ్చం పెట్టచ్చు, ఈ అమ్మ ఇంట్లో పనిచేయాలంటే తప్పదు, నాకు గతి లేదు, డబ్బుల కోసం చేస్తున్నా ఇలా అనుకుంటారు. మనకున్న మనం పని మనిషిని పెట్టుకున్నామంటే ఇంతో అంతో స్తోమత ఉన్న వాళ్ళమే కదా. ఏముందండి, వాళ్ళు రేపు 500 పెడితే నువ్వా నేనా చీర వస్తుంది, ఓ చీర కొని ఇచ్చేయడమే, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనకి ఎప్పటికీ మన ఇల్లు వదలమా పొండర్రా అని కూడా పొమ్మన్నా పోరు వాళ్ళు, నీళ్ళు వదలనే చేస్తారు. కాబట్టి అంటే వాళ్ళు ఆనందంగా ఉంటే వాళ్ళ ఆనందంగా ఉన్నారనుకోండి, మనకి ఆనందంగా ఉంటుంది. వాళ్ళు పని బాగా చేస్తే మనకి హ్యాపీగా ఉంటుంది. అయితే ఒకటండి, వాళ్ళు కూడా బాగా చేస్తే మనకి ఇంకా ఇంకా ఇవ్వాలి. కొంతమంది ఉన్నారులేండి, అన్నీ పుచ్చుకొని మొహాలు మార్చుకొని సరిగ్గా పనులు చేయరు. అలాంటి వాళ్ళకి ఇవ్వక్కర్లేదు, అది కూడా చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ ఏంటండి ఐశ్వర్యం అండి. ఇవే ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే మనకి 5 అంతస్తుల మేడ ఉందా, లేదా డూప్లెక్స్ పెద్ద పెద్ద విల్లాలు ఉన్నాయా, ఇవి కాదండి. లేదా 7 వారాల నగలు ఉన్నాయా, ఇవేవి కావండి. పని వాళ్ళకి పెట్టేది ముఖ్యంగా మనకన్నా తక్కువ వాళ్ళకి పెట్టేది ఐశ్వర్యం. గరికపాటి ఆయన చెప్పారు చూసారా, మీరు మీ ఉన్న వాళ్ళకి మీ ఆడపడుచులకి పిలిచి బొట్లు పెట్టి చీరలు ఇస్తారనుకోండి, మీరు 1000 రూపాయలు 5,000 రూపాయలు చీరిస్తే 6,000 ఇవ్వలేదని బాధపడతారు వాళ్ళు. అలా చేయకండి. 100 200 పెట్టి గుడిసెల్లో లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి అందరికీ తలో చీర ఇవ్వండి, వాళ్ళ మొహంలో ఆనందం చూడండి అని చెప్పారు. అతను నేను ఎప్పుడో చాలా సమయం నేను అప్పటి నుంచే పాటిస్తున్నానండి. తప్పకుండా నాకన్నా తక్కువ ఉన్న వాళ్ళందరికీ నేను చీరలు ఇస్తాను. కాకుండా నాతో సమానమైన వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం నేను ఏదో ఒక నోములా పూజలా పెట్టుకొని ఓ 11 మంది ముత్తైదులకి మటుకు చీరలు పెడుతుంటాను. అదో ఆనందం. అంటే నాకు ఒకటేనండి, పసుపు కుంకాలు అవన్నీ ఇచ్చుకుంటే అదొక ఆనందంగా ఉంటుంది, నాకు ఐశ్వర్యం అనిపిస్తుంది, ఇస్తున్నాను. అది కాబట్టి మీ ఎవరికైనా ఇవన్నీ ఏంటంటే తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చిన్న చిన్న దానాలు చేసి ఐశ్వర్యాన్ని సంపాదించుకోండి, మానసిక శాంతిని సంపాదించుకోండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.